ఇక చూడు, కాళేశ్వరంపై చెరోదారి, ఇగో ప్రాజెక్టుపై సమగ్ర విచారణకు సీఎం ఆదేశిస్తే మేడిగడ్డకే పరిమితం కావాలంటున్న మంత్రి. అయిపోయా. మాది కాంగ్రెస్ ప్రభుత్వం, మాది సముద్రం, మాది ఉప్పెన, మాది అలలొస్తాయి చెప్తే కదా. ఏమైంది? నేను చెప్పలే, మీరే అన్నారు, నేను అనలే, నాకు సంబంధంలే, నేను పక్కకు జరుగుతున్నా చెప్తున్నా. మీరేమన్నారు? నాది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో అలలు వస్తే తుఫాన్ వస్తుంది, మా స్వేచ్ఛ, ఏదైనా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మాట్లాడిగా మీ వాడేమో విచారణ అంటాడు, వద్దు బాబు అని మంత్రి అంటాడు. అయిపోయా. సుశీల దొంగలేలు వీళ్ళు ఎసొంటి దొంగలు తెలుసా? ఊళ్ళల్లో వెనకట పగటేసేగాళ్ళు వస్తారు చూడు, వానికి నెంబర్ 1. ఇంకోళ్ళు ఉంటారు, నేనే పిట్టలు దొర్రని నేనేం కట్టామనని. ఒకటి గుర్తుండాలి, పాయింట్ సగం మోకాళ్ళ దాకా మలుసుకొని వేషం వేసుకొని వస్తాడు చూడు, వాళ్ళిద్దరు జిరాక్స్ కాపీ తీస్తే ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ మంత్రులు. ఇక చూడు చెరోదారి అయిపోయా. ఇంకెక్కడిది అలా అలా ఏమన్నా ఉంటే కదా నా లొట్ట పీసు ఆంధ్రప్రదేశ్ ఏమున్నది అలా కాళేశ్వరం మీద కట్టింది కళ్ళారా కనబడుతుంది, సోయి లేదా? కళ్ళకు కనబడకపోతే కంటి వెలుగు పంపిద్దాం, అయిపోయింది. ఇక చూడు రే, ఎటు తెలుసుకోలేని విచారణ అధికారులు పాపం అధికారులను బలి చేస్తున్నారు, అయిపోయింది. ఇక ఈయన కొంచెమన్నా ఇక చూడు, మిమ్మల్ని చవటలు వెదవలు అనగలం, డిక్షనరీలు వెతికితే మరీ తిట్టగలం, మీవి విలువలేని రాజకీయాలు, బీజేపీ బీఆర్ఎస్ ఫెవికాల్ బంధం, కోదండరాంను మేము గౌరవించాం, కేసీఆర్ హరీష్ రావులపై జగ్గారెడ్డి ఫైర్. ఏమన్నా జగ్గన్న ఏం చెప్తున్నావన్నా మళ్ళీ చెప్పే ఒకసారి, మిమ్మల్ని చవటలు వెదవలు అనగలం అన్నా, నిన్ను కూడా అంటారన్నా సంగారెడ్డి ప్రజలు, ఏం అభివృద్ధి చేసినావు, ఏడొచ్చినావు, నువ్వేం చేసినావు, దోస్తుల పేరు అని చెప్పి ఫండ్ తెచ్చుకుని అప్పులు ఉన్నాయని తెలంగాణ ప్రజలకు చేస్తున్నావు కదా రాజకీయం. నువ్వు నీ seethakka తర్వాత నువ్వే తెలంగాణలో, seethakka తర్వాత నువ్వే, నీకు బిర్రు ఇవ్వదలుచుకుంటే నువ్వు చవటలు దద్దమ్మలు అంటావా? నీ ముఖ్యమంత్రి ఏడున్నాడే తెలంగాణ ఉద్యమంలో, జర చెప్పరాదే జగ్గన్న బాంచనే దండం పెడతానే చెప్పరాదే, తెలంగాణ ఉద్యమంలో ఏడున్నాడే మీ వాడు, జర చెప్పరాదే. తెలంగాణ ప్రజలారా ఆలోచించరు, ఏడున్నాడు మీ రేవంతం ఏడున్నారు, మీ seethakka ఏడున్నది, మీ మంత్రులు ఏడున్నారు, మీరంతా ఏడున్నారు, ఏడ జెండా పట్టిల్లు, ఏడ రోడ్ల మీద ధర్నా చేసిల్లు, ఏ ఫ్లెక్సీలు కట్టిల్లు? ఆంధ్ర వ్యవస్థ కింద బోట్లను తుడిసే వ్యవస్థ కింద పనిచేసిన మీరు మా వాళ్ళను విధవలు అంటారా? మాట్లాడడానికి అది నోరా తాటి మట్టన అని మేము కూడా అనొచ్చు. డిక్షనరీలు ఎత్తుకుతే సన్నాసి, ఏంద్రవారి ఎన్నో అనొచ్చు, కానీ మేము ఎత్తుకోం. మేము కూడా అంతే, మాకు తిట్టగలం అంటే మస్తున్నాయి డిక్షనరీలో. ఇక ఇది ఈయన కథ.